Welcome to tarot divine messages 1. Dear viewers, మీ లైఫ్లో ఒక ఓల్డ్ కపుల్ ఒక కొత్త కుట్ర చేశారంట. మీరు చాలా గౌరవంగా ఉన్నారు అని మీ పరువు తీయాలని, ఎలాగైనా సరే మీ బ్యాలెన్స్ని తలకిందులు చేసేయాలి జీవితాన్ని అని చెప్పి కొత్త కుట్ర చేశారంటండి. ఏంటా కుట్ర, ఏం చేద్దాం అనుకున్నారు? బట్ అదైతే వర్కౌట్ అవ్వలేదండి. అసలు ఏం చేద్దాం అనుకున్నారు అనేది రీడింగ్ ద్వారా చూద్దాము. అసలు ఏం జరిగింది, అలాగే ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక లేడీ కుట్ర చేస్తుంది. అయితే ఎవరు తను, ఎవరు పంపించారు, ఏం చేద్దాం అనుకుంటుంది, అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఈ యొక్క కపుల్స్ ఎవరైతే ఉన్నారో ఓల్డ్ కపుల్స్ ఏం చేశారు అసలు? ఎస్, మీ పరువుని మొత్తం తీయాలి అనుకున్నారంట. ఇప్పుడు మీ గురించి గొప్పగా మాట్లాడుతున్నారు, అందరూ మర్యాదిస్తున్నారు, అందరూ ఇలా చదివారు, ఇలా చేశారు, ఇలా బతుకుతున్నారు, ఈ పనులు చేస్తున్నారని మీ గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్నారు. ఎలాగైనా సరే పరువు తీయాలి అని చెప్పి అనుకున్నారంట. అసలు స్టక్ అయ్యేలా చేయడానికి వాళ్ళకి పర్మిషనే లేదండి. హెల్త్ కేర్ లేకుండా చేసి తలకిందులు చేసేయాలి అనుకున్నారంట. మీరు వెళ్తున్న దారి పని ఏదైతే ఉందో అది అర్జెంటుగా ఆపేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. జీవితంలో ముందుకు వెళ్లకుండా ఆపేయాలి. ఇల్లు కట్టుకునే వాళ్ళు, అలాగే కొత్తది కొనుక్కోవాలనుకున్న వాళ్ళు, మ్యారేజ్కి సంబంధించి స్టెబిలిటీ 4 ఆపేయాలి అనుకున్న వారిలో ఇంట్లో ఒకరున్నారు, ఇంటి వాళ్ళలో ఒకరున్నారు, ఇంటి బయట వాళ్ళలో ఇద్దరున్నారు. మీ ఎస్ ఓల్డ్ కపుల్స్ అండి వాళ్ళు. బయట వాళ్ళలో ఓల్డ్ కపుల్స్ ఇద్దరు. మీరు నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు, అందరూ కూడా మిమ్మల్ని ఒక ఎర్త్ ఏంజిల్లా చూస్తున్నారు. సో ఎలాగైనా సరే మీ పరువు తీయాలి అని చెప్పి అనుకున్నారంట. అందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారండి. వారు అనుకుంది అయితే క్లియర్గా జరగలేదు. ఎస్, ఓల్డ్ కపుల్స్ విషయంలో గైడ్ చేస్తుంది బ్రదర్ ఫిగర్, వాళ్ళకి చేయమని చెప్పింది. అండ్ మీ లైఫ్లో ఒక సపోర్టింగ్ పర్సన్ మీకు హెల్ప్ చేస్తున్నారు, ఐదర్ ఫ్రెండ్ గాను లేదా పార్ట్నర్ గాను, లేదా మ్యాచెస్ చూస్తుంటే దానికి సంబంధించి ఒక పర్సన్, న్యూ పర్సన్ ఎంట్రీ అనేది కనిపిస్తుంది వాళ్ళకి. వాళ్ళు వస్తే మీరు ఇంకా స్ట్రాంగ్ అవుతారు, మీకు ఒక సపోర్ట్ వచ్చేస్తుంది, మీరు లైఫ్లో ఇంకా ఎదిగిపోతారు, అప్పుడు ఇంకో వెలుగు వెలుగుతారు మీరు అందరూ కలిసి అని చెప్పి ఒక కొత్త మొదలు చేశారంట. మీరు చేస్తున్న పనిని ఎలాగైనా తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్?
ఏం జరిగింది? నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ యొక్క పాత్ని ఏ రకంగా కూడా ఆపలేరండి. క్లియర్గా ఏ రకంగా కూడా మీ యొక్క దారిని ఆపలేరు, ఛాన్సే లేదు, ఆపడానికి పర్మిషన్ కూడా లేదండి. మీకు డబ్బులు రాకుండా చేయాలి, మీరు డబ్బులు సంపాదిస్తుంటే ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం చేసుకోవడానికి లేకుండా చేయాలి, మీకు మనీ రొటేషన్ కాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ మీరు గౌరవంగా ఉన్నారు, శిఖరాలు ఎక్కేస్తున్నారు, ఒకదాని తర్వాత ఒకటి సాధించేస్తున్నారు జీవితంలో. వాళ్ళు ఏదైతే గతంలో మీ నుంచి లాగేసుకున్నారో అవన్నీ కూడా మీకు వచ్చేస్తున్నాయి తిరిగి. గౌరవం, మర్యాద, ఇప్పుడు మీకు బతకడానికి ఒక దారే దొరికేసింది. ఇంక ఇదే దారిలో మిమ్మల్ని వదిలేస్తే అలా జీవితంలో ముందుకు వెళ్ళిపోతారు అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని వాళ్ళు మీ మీద చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్కి ప్రస్తుతం కర్మ అనుభవిస్తున్నారండి. ఎస్, మిమ్మల్ని అయితే ఎక్కడికి పంపించలేరు. మీరు ఎక్కడ ఉండాలనుకుంటారో అక్కడ ఉంటారు, ఏం చేయాలనుకుంటారో ఆ పని చేసి తీరుతారు. అండ్ మీ లైఫ్లో ఎవరైతే రావాలో ఖచ్చితంగా వస్తారు. యాజ్ ఎ ఫ్రెండ్గా కావచ్చు, పార్ట్నర్గా కావచ్చు, సపోర్టర్గా కావచ్చు, ఎలాగైనా సరే, ఓకేనా? అందులో ఎలాంటి డౌటు లేదు. ఎస్, వాళ్ళు అనుకుంది జరగలేదండి. మీ ఇంట్యూషన్ కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ అలాగే మీ లైఫ్లో మీరు మర్యాదగా ఉన్నారు అని చెప్పి మీ పరువు తీసే పనిని వాళ్ళు చేశారంట, కానీ పని చేయలేదు. వాళ్ళు అనుకున్నట్టుగా పని చేయలేదు. మీరు అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నారండి జీవితంలో, ఎలాగైనా ఆపాలి అని చెప్పి అందరూ డిస్కస్ చేసుకుంటున్నారంట మీ వెనకాల గోతులు తవ్వే వాళ్ళందరూ. బట్ వాళ్ళ టెక్నిక్లు, వాళ్ళ మ్యానిపులేషన్లు, వాళ్ళు అన్నీ కూడా మీరు ఆల్రెడీ బ్రేక్ త్రూ చేసేసారు. గతంలో అన్నీ చూసేసారు, అన్నీ వాళ్ళు చేసిన అన్నిటిని కూడా గమనించి మీకు అర్థమైపోయింది ఇంకా వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏ విధంగా మిమ్మల్ని మీ యొక్క ఎనర్జీని వాళ్ళు తీసుకుంటున్నారు, ఏ విధంగా మీ ఎనర్జీని వేస్ట్ చేస్తున్నారు మీకు అర్థమైపోయింది. సో ఇంకా వాళ్ళ టెక్నిక్స్ ఏవి కూడా మీ దగ్గర పనిచేయట్లేదు. ఏదైనా కావాలని ఒక మాట అనినా రెచ్చగొట్టడానికి మీకు అర్థమైపోతుంది, ఇదంతా డ్రామా ఆడుతున్నారు వాళ్ళు, మన ఎనర్జీ వేస్ట్ చేయడానికి, టైం వేస్ట్ చేయడానికి, చేస్తున్న పనిని ఆపడానికి అన్న ఒక క్లారిటీ మీకు వచ్చేసింది. సో ఇప్పుడు వాళ్ళు రాజకీయాలు పనిచేయట్లేదండి. మీతో డైరెక్ట్గా మాట్లాడినా పని చేయట్లేదు, వేరే వాళ్ళతో చెప్పించి చేయించినా పని చేయట్లేదు. గిల్టీగా మిమ్మల్ని ఫీల్ అయ్యేలా చేయలేకపోతున్నారు వాళ్ళు. ఏం చేసినా సరే మీరు ఎవరి ముందు తలెత్తుకోలేని పరిస్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. అసలు మీరు ముందు పట్టించుకోవట్లేదు, ఎందుకంటే మీకు తెలుసు ఇంతకుముందు చాలా బాధపడిపోయేవాళ్ళు, చాలా చాలాసార్లు ఏడ్చేశారు కూడా. ఎందుకంటే అదంతా నిజం అనుకునే వాళ్ళు మీరు కాదు, అదంతా డ్రామా. కావాలని మీ పనిని ఆపడానికి వాళ్ళు కావాలని ఏం అనకూడదు అదే అనటం, ఏం చేయకూడదు అదే చేయటం, ఈ విధంగా మిమ్మల్ని ఏడిపించారు కావాలని. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదా. సో మీరు లైఫ్లో అలాగా జస్ట్ వాటర్ ఫ్లో అవుతున్నట్టు ఇప్పుడు ఒక ఫ్లోలో వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఏంటి అంటే గతంలో మిమ్మల్ని అది చేసాము, గతంలో మిమ్మల్ని ఇది చేసాము అనుకుంటూ ఇప్పుడు అలా లేదు కదా, అని అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు వాళ్ళ చేతుల్లో లేరు కదా, ఇప్పుడు కంట్రోల్ చేయలేకపోతున్నాం కదా మిమ్మల్ని, ఇంతకుముందు ఒక ఆట ఆడుకున్నాం కదా అనుకుంటూ అయ్యే చూసుకుంటూ అయ్యే వాటిని తలుచుకుంటూ అదే అలాగే ఉండిపోతున్నారు. సో ఇప్పుడు కూడా మిమ్మల్ని చూసి వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. గతంలో చూసిన దానికి ఇప్పుడు మీరు చాలా మెరుగయ్యారు. సో మిమ్మల్ని చూసి వాళ్ళు ఓర్వలేక ఎలాగైనా సరే మిమ్మల్ని తిరిగి గతంలో లాగా తీసుకొచ్చేయాలి, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకొచ్చేయాలి, వాళ్ళు చెప్పినట్టుగానే వినేలాగా, వాళ్ళు డ్రామా ఆడితే మీరు ఏడ్చేలాగా ఈ విధంగా చెయ్యాలి అని చెప్పి అనుకున్నారంట. వాళ్ళకి ఎలా చేయాలి అనేది అర్థం అవ్వట్లేదు. ఏం చేస్తే మీరు మళ్ళీ గతంలోకి వెళ్ళిపోతారు, ఏం చేస్తే మిమ్మల్ని ఏడ్పించగలుగుతాం గతంలో లాగా అని చెప్పి ఆలోచిస్తున్నారంట. బట్ వాళ్ళకైతే అవకాశాలు ఏమీ కనిపించట్లేదు. మిమ్మల్ని స్ట్రెస్ చేసి మీరు చేస్తున్న పనిని మీరే ఆపేసేలాగా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. రూట్స్ వేస్తున్నారంట, ప్లాన్ చేస్తున్నారంట, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. దానికి సంబంధించి మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, ఎలాగైనా సరే ఆపేయాలి అని చెప్పి అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. బట్ ఏ రకంగా కూడా ఛాన్స్ లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళకి అర్థం అవ్వట్లేదంటండి. ఎలా చేస్తే మిమ్మల్ని ఆపగలుగుతారు, ఏం చేస్తే మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయొచ్చు అని చెప్పి ఆలోచిస్తున్నారంట. బట్ వాళ్ళకైతే పాత్ లేదండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేసి తీరుతారు. వాళ్ళకి ఇప్పుడిప్పుడు అర్థమవుతుందంట మీతో కంపేర్ చేసుకోవడం కూడా వేస్ట్ అని. అసలు వాళ్ళు మీతో కంపేర్ అసలు ఎందుకు కంపేర్ చేసుకుంటున్నామన్న ఒక క్వశ్చన్ అనేది వాళ్ళకి ఇప్పుడు రేజ్ అవుతుంది. అసలు మీతో ఎందుకు కంపేర్ చేసుకోవాలి, మీరు వేరు వాళ్ళు వేరు కదా. వాళ్ళు ప్రతిదీ కూడా మీతో కంపేర్ చేసుకుంటున్నారంట. అసలు కంపేర్ చేసుకోవడమే వేస్ట్ అని ఇప్పుడు అర్థమైంది వాళ్ళకి. ఎందుకంటే మీ దారి వేరు, మీ పర్పస్ వేరు, మీ నమ్మకాలు వేరు, వారి పనులు వేరు. అసలు ఏ పట్టాన కూడా పొంతన లేదు. కానీ రిజల్ట్ మాత్రం ఒకేలా రావాలంటే ఎలా కుదురుద్ది? కుదరదు కదా. మీరు చేస్తున్న పుణ్యఫలం వల్ల మీకంటూ ఒక లైఫ్, ఒక ఐడెంటిటీ, ఆ సమాజంలో గౌరవం అన్నీ కూడా మనం చేస్తున్న గుడ్ కర్మల వల్లే వస్తాయి. అందరికీ కూడా ఆ మర్యాద, ఆ స్థానం అనేది దొరకదు. సో మీకు ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళు చేస్తున్న పనులు వాళ్ళు చేస్తున్నారు, మీరు మీ లైఫ్ని మీరు లీడ్ చేస్తున్నారు. బట్ మీకు వచ్చే మర్యాద వాళ్ళకు కూడా రావాలి. ఇద్దరు పక్క పక్క నుంచున్నప్పుడు, ఒక వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నప్పుడు మీతో ఎలా మాట్లాడుతున్నారో వాళ్ళతో కూడా అలాగే మాట్లాడాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. అందుకని వాళ్ళు మీ ఎనర్జీలోకి రావాలి అనుకోవాలి, కానీ మిమ్మల్ని వాళ్ళ ఎనర్జీలోకి తీసుకొచ్చేయాలి అనుకుంటున్నారు. సో వాళ్ళు మీకంటే మెరుగులో ఉన్నారు అని చెప్పి మిమ్మల్ని తొక్కేద్దాం అనుకుంటున్నారు. ఇది ఎవరు కూడా సహించరండి. అండ్ దీనివల్ల వారు ఇంకా కూడా వెనకబడిపోతారు తప్ప మిమ్మల్ని దాటి ఎప్పటికీ ముందుకు రాలేరు. ఓకేనా? సో ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నది జరగలేదండి. వాళ్ళు చేసిన మైండ్ కంట్రోల్ గేమ్ అనేది పనిచేయలేదు. అంటే మాట ద్వారానో లేదా మీకు ఆలోచన వచ్చేదా ఏదో చేద్దాం అనుకున్నారంటే అది ఏది పనిచేయలేదండి. ఎందుకంటే మీరు డివైన్లీ గైడెడ్, మీ చుట్టూ కూడా ఒక డివోషన్ అనేది ఉంది, ఒక ప్రొటెక్షన్ ఉంది. మీ పితృదేవులు కావచ్చు, మీ యొక్క డివైన్ కావచ్చు, మీకు మీ దేవుళ్ళ మీద ఉన్న నమ్మకం కావచ్చు. మీ చుట్టుపక్కల కూడా ఏది రావట్లేదండి, రానివ్వట్లేదు అసలు నేచర్. ఓకేనా? Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.